హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. Egg కర్రీని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా ఈ కూర చేయడానికి మీకు కావాల్సినన్ని గుడ్లని ఉడకబెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన ఈ గుడ్లను తీసుకొని ఈ విధంగా కట్ చేసి ఎల్లో పార్ట్ని సపరేట్ చేసి వైట్ పార్ట్ని పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలానే మిగతా ఎగ్స్ని కూడా ఎల్లో పార్ట్ సపరేట్ చేసి వైట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న వైట్ ఎగ్ని మాత్రమే వేయాలి, ఎల్లో ఎగ్ని వేయకూడదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కారం వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్కి ఉప్పు కారం పట్టి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఆనియన్స్ని ఎక్కువగా ఫ్రై చేయము, ముందుగానే ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. అలాగే ఎల్లో ఎగ్స్ని కూడా వేసుకొని కొద్దిగా ధనియాల పొడి, మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. ఈ egg fry కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మిరియాల పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు ఎగ్స్ విరిగిపోకుండా మెల్లగా కలుపుకోవాలి. అలాగే ఫ్లేమ్ని కూడా లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ egg fry అన్నంలో సైడ్ డిష్గా కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఫైవ్ మినిట్స్లో egg కర్రీని చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.